Hi all, welcome to mini vlog. Almost నేను వీడియోస్ పోస్ట్ చేసి చాలా రోజులు అయిపోయింది. లాస్ట్ 2 డేస్గా మీకు వచ్చే వీడియోస్ కూడా నేను వీకెండ్ అనమాట అవే పోస్ట్ చేస్తున్నా. 3 డేస్ నుంచి ఫుల్ డిస్టర్బ్డ్గా ఉన్నా, అందుకే నేను వీడియోస్ ఏం షూట్ చేయలేదు. నా Weight loss వీడియోస్ కూడా ఏం లేదు, కానీ నా Weight loss అప్డేట్ మీకు ఇస్తాను. ఎందుకంటే అది నాతో పాటు ఫాలో అవుతూ ఉన్నారు, వాళ్ళని వచ్చి డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు. నేను వీడియోస్ పోస్ట్ చేయలేదని కొందరు ఇన్స్టాగ్రామ్లో కూడా కమెంట్ చేస్తున్నారు, ఏమైంది మీ హెల్త్ బాగుందా అనేసి. హెల్త్ అంతా బాగుంది, కానీ కొన్ని విషయాలు, కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ ఇష్యూస్ అన్నీ రావడం వల్ల అది కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నాను అనమాట. కానీ నేను కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నా. ఒకప్పుడు నాకు ప్రాబ్లమ్స్ ఏదైనా వస్తే అయ్యో ప్రాబ్లం ప్రాబ్లం అని ఎక్కువ ఫీల్ అయిపోయేదాన్ని. కానీ ఇప్పుడు ఎలా ఉన్నానంటే ఏదైనా ప్రాబ్లం వస్తే ఓకే ప్రాబ్లం వచ్చేసింది, నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ టైం ఇలాంటి ప్రాబ్లం లేకుండా ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి అనేది బాగా స్ట్రాంగ్గా తెలుసుకున్నా. అది సూర్య దగ్గర నుంచి తెలుసుకున్నా, తను ఎప్పుడు అలానే చేస్తుంటారు. ఇంకొకటి ఏంటంటే మనం ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలా రియాక్ట్ అవుతాము, దాన్ని ఎలా వచ్చి హ్యాండిల్ చేస్తాము అనేది కిడ్స్ మనల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. వాళ్ళు మనల్ని చూడరు అనుకోకూడదు, వాళ్ళు అబ్జర్వ్ చేస్తుంటారు. సో మనం చేసేదాన్ని, మనం హ్యాండిల్ చేసేదాన్ని పిల్లలు కూడా.